Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము RTE act 2009 అలాగే RTI 2005 గురించి చూసుకుందాము. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని సరిగా అమర్చండి. మనకి లెఫ్ట్ సైడ్ దేశాలు, రైట్ సైడ్ RTI అమలు ఇచ్చారు. A Canada, B Greece, C France, D Norway, Finland. So right side first one 1970, second one 1983, third one 1978, fourth one 1986. So options first one 2 4 3 1, B 2 3 4 1, C 4 2 3 1, D 1 2 3 4. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. Answer first one is the right answer అండి. ఇది చూసుకోండి. 2431 Canada 1983, Greece 1986, France 1978, Norway and Finland 1970, Canada 1983, Greece 1986, France వచ్చేసరికి 1978, Finland and Norway 1970. Okay, next question, క్రింది వాటిని సరిగా అమర్చండి. లెఫ్ట్ సైడ్ దేశాలు, రైట్ సైడ్ RTI అమలు ఇచ్చాడు. A Britain, B Ireland, C Australia, D దక్షిణాఫ్రికా. So right side first one 1997, second one 1982, third one 1998, fourth one 2001. So options first one 4321, second one 3421, C వచ్చేసరికి 4312, D వచ్చేసరికి 3124. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా. 4312, Britain 2001, Ireland 1998, Australia వచ్చేసరికి 1982, దక్షిణాఫ్రికా 1997. Britain 2001, Ireland 1998, Australia 1982, దక్షిణాఫ్రికా 1997. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, మండల స్థాయి కంటే పై స్థాయి కార్యాలయాల్లో సమాచార హక్కు దరఖాస్తు పొందుటకు చెల్లించవలసిన రుసుము ఎంత? First one 10 rupees, second one 20 rupees, third one 15 rupees, fourth one 25 rupees. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. మండల స్థాయి కంటే పై స్థాయి కార్యాలయాల్లో సమాచార హక్కు దరఖాస్తు పొందుటకు చెల్లించవలసిన రుసుము 10 రూపాయలు. నెక్స్ట్ క్వశ్చన్, RTE 2009లో ఉన్న షెడ్యూల్ ప్రకారము ఒక వారంలో ఉపాధ్యాయులకు పని గంటలు బోధనకు ప్రిపరేషన్తో కలిపి ఎన్ని గంటలు ఉండాలి? ఫస్ట్ వన్ 45 గంటలు, సెకండ్ వన్ 60 గంటలు, థర్డ్ వన్ 35 గంటలు, ఫోర్త్ వన్ 80 గంటలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, 45 గంటలు. RTE 2009లో ఉన్న షెడ్యూల్ ప్రకారము ఒక వారంలో ఉపాధ్యాయులకు 45 పని గంటలు బోధనకు ప్రిపరేషన్తో కలిపి ఉండాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, చట్టం చేసిన నియమాల అమల్లో మంచి ఉద్దేశంతో చేపట్టిన చర్యలకు ప్రభుత్వాలపై కానీ సంస్థలపై కానీ లేదా వ్యక్తులపై కానీ దావా లేదా చట్టబద్ధమైన చర్యలు చేపట్టడానికి వీలు లేదు అని తెలిపే సెక్షన్ ఏది? First one section 37, second one section 38, third one section 33, fourth one section 34. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, section 37. చట్టం చేసిన నియమాల అమల్లో నుండి మంచి ఉద్దేశంతో చేపట్టిన చర్యలకు ప్రభుత్వాలపై కానీ సంస్థలపై కానీ లేదా వ్యక్తులపై కానీ దావా లేదా చట్టబద్ధమైన చర్యలు చేపట్టడానికి వీల్లేదని తెలిపే సెక్షన్ వచ్చేసరికి సెక్షన్ 37. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ ఆర్టీ ప్రకారము విద్యా సంవత్సరంలో కనీస పని దినాలు బోధనా సమయం దృష్ట్యా సరైన విధంగా క్రింది వాటిని అమర్చండి. A 1 to 5, B 6 to 8, C 1 to 5, D 6 to 8. So options first one 220, second one 1000, third one 200, fourth one 800. So options first one 4 3 2 1, second one 3 1 4 2, third one 1 3 2 4, fourth one 1 2 4 3. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer అమ్మా. 3142, 3 1 4 2. 1 to 5 వచ్చేసరికి 200. ఇక్కడ కనీస పందెనాలు బోధనా సమయం దృష్ట్యా సరైన విధంగా చూసుకుంటే 1 to 5 200, అలాగే 1 to 5 6 to 8 వాళ్ళకి 220, 1 to 5 800, 6 to 8 వాళ్ళకి 1000. ఓకేనా? కనీస పందెనాలు వచ్చేసరికి 1 to 5 200, బోధనా సమయం వచ్చేసరికి 800 ఇలా వస్తుంది. ఇలా చూసుకోండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఏ సెక్షన్ ప్రకారము చట్టం అమల్లోకి వచ్చిన 6 నెలల్లోపు రాష్ట్ర ప్రభుత్వం విద్యా హక్కు చట్ట పరిరక్షణ అథారిటీ ఏర్పాటు చేసింది? రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ ఏర్పడేంత వరకు ఇది అమల్లో ఉంటుంది. First one section 31, second one section 32, third one section 33, fourth one section 34. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా, సెక్షన్ 31. ఈ సెక్షన్ 31 ప్రకారము అమల్లోకి వచ్చిన 6 నెలలలోపు రాష్ట్ర ప్రభుత్వం విద్యా హక్కు చట్ట పరిరక్షణ అథారిటీని ఏర్పాటు చేసింది. రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ ఏర్పడేంత వరకు ఇది అమల్లో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, 15 మందికి మించకుండా విద్య, బాలల హక్కులు అభివృద్ధిలో అనుభవం ఉన్న వ్యక్తులతో రాష్ట్ర సలహా సంఘాన్ని రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుంది అని తెలిపే సెక్షన్ ఏది? First one section 32, second one section 33, third one section 34, fourth one section 35. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన ఛానల్లో ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి 1500 బిట్స్ వీడియోస్, 1000 బిట్స్ వీడియోస్, అలాగే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి quick revision marathon videos, classes and అలాగే మోడల్ పేపర్స్, గ్రాండ్ టెస్ట్లు, ఇలా అన్నీ కూడా చాలా వీడియోస్ చేసి ఉన్నాయి. కొత్తగా కూడా ప్రతిరోజు చేస్తూనే ఉన్నాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. సో చక్కగా చూసేయండి ఎగ్జామ్కి వెళ్ళే ముందు, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఓకే, సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, section 33. 15 మందికి మించకుండా విద్య, బాలల హక్కులు అభివృద్ధిలో అనుభవం ఉన్న వ్యక్తులతో రాష్ట్ర సలహా సంఘాన్ని రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుందని తెలిపే section section 33. Next question, RTE 2009 ప్రకారము షెడ్యూల్కు సంబంధించి ఉపాధ్యాయుల విద్యార్థుల నిష్పత్తి ఎలా ఉంటుంది? First one 60 equals to 2, 61 to 90 equals to 3, 91 to 130 equals to 4. Second one 60 equals to 3, 61 equals 61 to 90 equals to 4, 91 to 130 equals to 5. Third one 60 equals to 1, 61 to 90 equals to 2, 91 to 130 equals to 3. Fourth one ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఉపాధ్యాయుల విద్యార్థుల నిష్పత్తి లేదా విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తి, ఎలా అయినా సరే విద్యార్థులు ఎక్కువ ఉంటారు, ఉపాధ్యాయులు తక్కువ ఉంటారు, అది చూసుకోండి. First one is the right answer అమ్మా. 60 మంది అయితే ఇద్దరు, 61 నుంచి 90 మంది అయితే ముగ్గురు, 91 నుంచి 130 మంది అయితే నలుగురు. ఓకేనా? RTE 2009 ప్రకారము. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సెక్షన్ ప్రకారము చట్టం చేసిన నియమాల అమల్లో మంచి ఉద్దేశంతో చేపట్టిన చర్యలకు ప్రభుత్వాలపై కానీ సంస్థలపై కానీ లేదా వ్యక్తులపై కానీ దావా లేదా చట్టపరమైన చర్యలు చేపట్టడానికి వీల్లేదు? First one section 37, second one section 38, third one section 35, fourth one section 29. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, section 37 అండి. ఇక్కడ ఈ సెక్షన్ 37 ప్రకారము చట్టం చేసిన నియమాల అమల్లో మంచి ఉద్దేశంతో చేపట్టిన చర్యలకు ప్రభుత్వాలపై కానీ సంస్థలపై కానీ లేదా వ్యక్తులపై కానీ లేదా చట్టపరమైన చర్యలు దావా లేదా చట్టపరమైన చర్యలు చేపట్టడానికి వీల్లేదు. ఏ సెక్షన్ అంటే section 37. Next question, RTE 2009 ప్రకారము అధ్యాయం 1కి సంబంధించి సరికాని ప్రవచనం ఏది? ఫస్ట్ వన్ ఎలిమెంటరీ విద్య 1 నుంచి 7 వరకు, సెకండ్ వన్ చట్ట ప్రకారము బాలలు 6 నుంచి 14 సంవత్సరాలు, థర్డ్ వన్ సంబంధిత ప్రభుత్వం అనగా కేంద్ర రాష్ట్ర స్థానిక ప్రభుత్వము, అలాగే ఫోర్త్ వన్ 1 మరియు 3. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరూ సపోర్ట్ ఇవ్వండి అమ్మా. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ చేస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ మీకోసం ప్రిపేర్ చేస్తూ ఉంటాను. వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. First one is the right answer. Elementary విద్య 1 నుంచి 7 వరకు RTE 2009 ప్రకారము అధ్యాయం 1కి సంబంధించి సరికాని ప్రవచనం ఇది. మరి సరైన ప్రవచనం ఏంటి? చట్ట ప్రకారము బాలలు 6 నుంచి 14 సంవత్సరాలు, సంబంధిత ప్రభుత్వం అనగా కేంద్ర రాష్ట్ర స్థానిక ప్రభుత్వాలు 1 మరియు 3 ఇవన్నీ కూడా మరి సరైనవే. ఇది ఎలిమెంటరీ విద్య 1 నుంచి 5 వరకు. నెక్స్ట్ అధ్యాయం 1 ప్రకారము బడి అంటే ఎలిమెంటరీ విద్యను అందజేయడానికి గుర్తింపు పొందింది. ఆ 4 రకాల్లో లేని దాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ ప్రభుత్వం నియంత్రణలో బళ్ళు, second one aided schools, third one Navodaya residential Sainik బళ్ళు, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అమ్మా. ఏది కాదనేది మనకి లేనిది, అన్నీ ఉన్నాయి. మరి ఎలిమెంటరీ స్కూల్ అంటే గుర్తింపు పొందినవి, ప్రభుత్వ నియంత్రణలో బడులు అన్నీ కూడా, అలాగే ఎయిడెడ్ స్కూల్స్ అన్నీ కూడా, అలాగే నవోదయ, రెసిడెన్షియల్, సైనిక్ బడులు, ఇవన్నీ కూడా మనకి అధ్యాయం 1 ప్రకారం బడి అంటే ఎలిమెంటరీ విద్యను అందించజేయడానికి గుర్తింపు పొందినవి అని. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, 6 నుంచి 14 సంవత్సరాల వయస్సు బాలబాలికలు ఎలిమెంటరీ విద్యను పూర్తి చేసే వరకు ఉచిత నిర్బంధ విద్యను పొందే హక్కును కలిగి ఉంటారు. ఏ అధ్యాయంలో ఈ అంశాన్ని పొందుపరిచారు? So option first one 1, second one 2, third one 3, fourth one 5. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. 6 నుంచి 14 సంవత్సరాల వయసు బాలబాలికలు ఎలిమెంటరీ విద్యను పూర్తి చేసే వరకు ఉచిత నిర్బంధ విద్యను పొందే హక్కు రెండవ అధ్యాయంలో పొందుపరిచారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, అధ్యాయం 2లోని పొందుపరచని అంశం ఏది? ఫస్ట్ వన్, 6 సంవత్సరాలు నిండిన పిల్లలకు వయస్సు తగ్గ తరగతిలో చేర్చుకోవాలి. 2, 6 నుంచి 14 సంవత్సరాల ఉచిత నిర్బంధ విద్య పొందే హక్కు. థర్డ్ వన్, బడిలో పిల్లల ప్రవేశాన్ని నిరాకరించకూడదు ఏ కారణం చేత. అలాగే ఫోర్త్ వన్, పాఠశాల స్థాపన, పాఠశాల భవనం, వాటి సిబ్బంది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. ఇది మనకి పొందుపరచని అంశం. ఓకే, 6 సంవత్సరాలు నిండిన పిల్లలను వయస్సుకు తగ్గ తరగతిలో చేర్చుకోవాలి, ఇది కూడా పొందుపరచబడింది. అలాగే 6 నుంచి 14 సంవత్సరాల ఉచిత నిర్బంధ విద్య పొందే హక్కు కూడా పొందుపరచబడింది. బడిలో పిల్లల ప్రవేశాన్ని నిరాకరించకూడదు ఏ కారణం చేత అనేది కూడా పొందుపరచబడింది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, అధ్యాయం 4కి సంబంధించి సరికాని ప్రవచనం గుర్తించండి. ఫస్ట్ వన్ క్యాపిటేషన్ రుసుము, second one SMC, third one 10% ఖాళీలు మించి ఉండకూడదు, ఫోర్త్ వన్ బదిలీ ధృవీకరణ పత్రం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. ఇది సరికానిది బదిలీ ధృవీకరణ పత్రం అనేది. మరి క్యాపిటేషన్ రుసుము, ఎస్ఎంసీ 10% ఖాళీలు మించి ఉంచకూడదు, ఇవన్నీ కూడా అధ్యాయం 4కి సంబంధించి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, అధ్యాయం 5కి సంబంధించి సరికాని ప్రవచనం ఏది? ఫస్ట్ వన్, బోధనా మాధ్యమము ఆచరణకు సాధ్యమైనంత వరకు మాతృభాషలో ఉండాలి. సెకండ్ వన్, పిల్లలకు తమ భావాలను స్వేచ్ఛగా వ్యక్తీకరించే అవకాశం ఉండాలి. థర్డ్ వన్, మూల్యాంకనము, పాఠ్య ప్రణాళికలు. ఫోర్త్ వన్, జాతీయ రాష్ట్ర సలహా సంఘం ఏర్పాటు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. టెక్స్ట్ బుక్స్ పీడిఎఫ్స్ అయినా, అకాడమీ బుక్స్ పీడిఎఫ్స్ అయినా, అండ్ అలాగే బిట్స్ పీడిఎఫ్స్ అయినా, ఇంకే పీడిఎఫ్స్ అయినా సరే మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ అవి ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మీకు అక్కడ మన Telegram channel and Telegram group రెండు కనిపిస్తే రెండింట్లో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి. Fourth one is the right answer. జాతీయ రాష్ట్ర సలహా సంఘం ఏర్పాటు. జాతీయ రాష్ట్ర సలహా సంఘం ఏర్పాటు సరికానిది. మరి సరైనవి ఏంటేంటి? బోధనా మాధ్యమం ఆచరణకు సాధ్యమైనంత వరకు మాతృభాషలో ఉండాలి. పిల్లలకు తమ భావాలను స్వేచ్ఛగా వ్యక్తీకరించే అవకాశం ఉండాలి. థర్డ్ వన్, మూల్యాంకనము, పాఠ్య ప్రణాళికలు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, 1 నుంచి 10వ తరగతి వరకు సాధనా పుస్తకాలను ఏ ఏ అంశాల ఆధారంగా బోధించేందుకు వీలుగా రూపొందించుకున్నాము? ఫస్ట్ వన్, ఉపాధ్యాయ కేంద్రీకృత కృత్యాధార పద్ధతి. సెకండ్ వన్, శిశు కేంద్రీకృత కృత్యాధార పద్ధతి. థర్డ్ వన్, శిశు కేంద్రీకృత ఉపన్యాస పద్ధతి. ఫోర్త్ వన్, 1 మరియు 2. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. శిశు కేంద్రీకృత అలాగే కృత్యాధార పద్ధతి. 1 నుంచి 10వ తరగతి వరకు సాధనా పుస్తకాలు శిశు కేంద్రీకృత ఆధారంగా అలాగే కృత్యాధార పద్ధతి ఆధారంగా రూపొందించుకున్నాం. నెక్స్ట్ క్వశ్చన్, నాణ్యమైన విద్యను పొందడం విద్యార్థుల హక్కు అయితే అందించడం ఉపాధ్యాయుల బాధ్యత అని నొక్కి చెప్పింది ఎవరు? First one Sarvepalli, second one RTE 2009, third one NCI 2005 NPE, fourth one NPE 1956. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, RTE 2009. నాణ్యమైన విద్యను పొందడం విద్యార్థుల హక్కు అయితే అందించడం ఉపాధ్యాయుల బాధ్యత అని ఎవరు నొక్కి చెప్పారు అంటే RTE 2009. Next question, RTE 2009 మార్గదర్శకాల ద్వారా నూతన పాఠ్యపుస్తకాలను నిర్దేశించుకున్న విద్యా ప్రమాణాలతో రూపొందించింది ఏది? First one APSCF 2011, second one APTCF 2009, third one RMSA, fourth one SSA. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. APSCF 2011, RTE 2009 మార్గదర్శకాల ద్వారా నూతన పాఠ్య పుస్తకాలను నిర్దేశించుకున్న విద్యా ప్రమాణాలతో రూపొందించింది APSCF 2011. Okay, so next question. So friends, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి మరెన్నో వీడియోస్ కోసం. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే అతి త్వరలో నేను ప్రిపేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.